దైవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో గత ప్రభుత్వ హయాంలో అభ్యంతరకర పదార్థాలు వాడి చేసిన తప్పిదాలపైన జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు చేపట్టిన ప్రాయశ్చిత దీక్ష కార్యక్రమం ఆఖరి రోజు చేరుకున్న సందర్భంగా దీక్ష వితరణ కార్యక్రమం గుంటూరు నగరంలోని బృందావ గార్డెన్స్ లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి నంబూరులోని దశావతారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వరకు పాదయాత్రగా వెళ్లి ప్రాయశ్చిత దీక్షను విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు శ్రీ గాది వెంకటేశ్వరరావు గారు, మంగళగిరి ఇన్ఛార్జ్ శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, పొన్నూరు నాయకులు శ్రీ కిలారి రోశయ్య గారు, వీర మహిళా నాయకులు శ్రీమతి ఎర్రంశెట్టి పద్మావతి గారు, శ్రీమతి దాసరి లక్ష్మి దుర్గా, శ్రీమతి పాకనాటి రమాదేవి, శ్రీమతి బోని పార్వతీ నాయుడు, జనసేన జిల్లా నగర నాయకులు, వీర మహిళలు మరియు జన సైనికులు పాల్గొన్నారు. కులమతాలకు అతీతంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలిచే భక్తులందరూ ఈ పాదయాత్రలో తోడుగా నిలిచి తమ భక్తిని చాటుకున్నందుకు గాను ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. ఇట్లు మీ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జనసేన పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.